ఓం నమః శివాయ. అందరికీ నమస్తేనండి. ఉదయం లేవడంతోనే కుంభరాశి వారు ఈ ఒక్క పదార్థం తినండి చాలు, మీ ఇంట్లో ధనానికి లోటే ఉండదు, మీ కష్టాలన్నీ కూడా తీరిపోయినట్లే. కుంభరాశి వారు నవంబర్ ఇరవై రెండో తేదీన ఉదయం లేవడంతోనే ఈ ఒక్క చిన్న పదార్థం తినండి. మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఆ చిన్న పదార్థాన్ని మీరు నవంబర్ ఇరవై రెండవ తేదీన తినడం మూలంగా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాన్ని మీరు చూస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఊహించని ఫలితాన్ని సొంతం చేసుకుంటారు. అలాగే ఆర్థికంగా ఊహించినటువంటి నిజమైన పురోగతిని కూడా మీరు చూస్తారు కూడా. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభం అశుభ ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా నవంబర్ ఇరవై రెండవ తేదీన ఉదయం లేవడంతోనే మీరు తినవలసినటువంటి ఆ చిన్న పదార్థం ఏంటి? ఆ పదార్థం తినడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు మీరు పొందగలుగుతున్నారు? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే గనక చాలామంది వ్యక్తులలో ప్రధానమైన లోపం ఏమిటి అంటే స్థిరమైన ఆలోచన అనేదే ఉండదు. ఎందుకంటే ఈ రాశి చరరాశి కాబట్టి ఈ రాశికి చెందిన వ్యక్తులలో ఆలోచనలు స్థిరంగా ఉండవు, నిర్ణయాలు కూడా స్థిరంగా ఉండవు. తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కావచ్చు త్వరగా మారిపోతాయి. అలాగే కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఆవేశం, కోపం కారణంగా జీవితంలో వీరికి వీరే కొన్ని సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఇతరులు వీరికి సమస్యలను సృష్టించవలసిన అవసరమైతే లేదు. రకరకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. అయితే మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు మీతో సఖ్యత ఉంటారు కూడా. మీ కోపాన్ని కూడా అర్థం చేసుకుంటారు. మీ మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటూ ఉంటారు కూడా. కానీ మిమ్మల్ని అర్థం చేసుకోలేని వ్యక్తులు మీ కోపం కారణంగానే ఖచ్చితంగా మిమ్మల్ని దూరం పెట్టేస్తారు. అటువంటి వ్యక్తిత్వాన్ని కుంభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికమని చెప్పుకోవాలి. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే ఇంకొక సమస్య వీరి ముందుకు వచ్చేస్తూ ఉంటుంది. ఈ విధంగా ఎన్నోసార్లు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆర్థికంగా కూడా మీరు చాలాసార్లు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంది. అలాగే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా ఇదివరకే మీరు చాలాసార్లు అప్పులు చేసి ఉండవచ్చు. అప్పులు తీర్చడంలో కూడా మీరు విఫలమవుతూ ఉన్నారు. ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే మీకు ఖచ్చితంగా కలుగుతాయి.
కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉండవు, కానీ ఆర్థికంగా ఎంతో మంచి స్థితిలో ఉన్నా కానీ అనారోగ్య సమస్యలు వారిని వెంటాడుతూ ఉంటాయి. అలాగే మరికొంతమందికి కుటుంబంలో ప్రశాంతతే ఉండదు. ఎందుకంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధత ఎక్కువగా ఉంటాయి. ఒకరిని ఒకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈ విధంగానే అబద్ధాల కారణంగా కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం, ఇది మానసికంగా మిమ్మల్ని ఎంతోగానో బాధకి గురి చేస్తూ ఉంటుంది. అలాగే పై స్థాయిలో ఉన్నటువంటి అధికారుల వల్ల కూడా మీరు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే మీ రాజకీయ రంగంలో కానీ, లేకపోతే ఉద్యోగ జీవితంలో ఉన్నా సరే, వ్యాపార జీవితంలో అయినా సరే, మీ పైన ఉన్న స్థాయిలో ఉన్న వ్యక్తులతో కావచ్చు, లేకపోతే మీతో పాటు పనిచేసే వ్యక్తులతో కావచ్చు, మీ జీవితంలో చాలా రకాల సమస్యలు మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బంది గురి చేస్తూ ఉంటాయి. ఈ విధంగా కూడా మీరు మానసిక ప్రశాంతత లేకుండా ఉంటున్నారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో అనేక కారణాల వల్ల మీరు మంచివారిని ఆదరించవలసిన పరిస్థితులు కూడా మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే పరాయి స్త్రీల వల్ల ఈ రాశి పురుషులు మాత్రం అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి కూడా ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణం వల్ల అప్పులు చేసి ఉన్నట్లయితే ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా మీరు పురోగతిని చూస్తారు. ఒకవేళ మీరు అప్పులు చేయలేకపోయినా కానీ మీ సంపాదన మీ ఖర్చులకి సరిపోతుంది. ఏ మాత్రం కూడా పొదుపు చేయలేకపోతున్నారు కూడా. మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోలేకపోతున్నారు. అలాగే మీరు ఏదైనా వాహనం కొనుక్కోవాలి అనుకుంటున్నారు, కానీ మీ కోరిక తీరడం లేదు. వీటన్నిటికీ కూడా కారణం మీకు సరిపడా డబ్బు రాకపోవడమే. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ప్రధానమైనది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి మనుగడ సాధించడానికి డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. డబ్బు లేనిదే ఈ సమాజంలో బ్రతకడం చాలా కష్టం. కాబట్టి ఈ ఆ డబ్బు సంపాదన కోసమే ప్రతి మనిషి కూడా శ్రమిస్తూ ఉంటారు. కుంభరాశి వారు మీ జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం మీకు ఈ సమయంలో లభించబోతుంది. నవంబర్ ఇరవై రెండో తేదీ అనేది మీ జీవితంలో చాలా కీలకమైన రోజని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు జీవితంలో ఈ చిన్న పని చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య నుండి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి తన కృప కటాక్షాలను మీపై కురిపించడానికి ఈరోజు మీకోసం ప్రత్యేకంగా ఎంపిక చేసుకుంటుంది. కాబట్టి మీరు గనక ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృప కటాక్షాలు మీకు తప్పకుండా కలుగుతాయి. ఆ తర్వాత అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో మీ యొక్క జీవితాన్ని గడుపుతారు. అయితే దీనికోసం మీరు చేయవలసింది ఏమిటి అంటే గనక నవంబర్ ఇరవై రెండవ తేదీ మీరు ఆ రోజు కాస్త ముందుగా నిద్రలేవండి. ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవండి. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి అలాగే సూర్యుడికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా సూర్య నమస్కారాలు చేసుకున్న తర్వాత సూర్యుడికి నీటిని అర్ఘం సమర్పించండి. ఇలా సూర్య భగవానుడికి అర్ఘం సమర్పించడం తర్వాత ఆ సూర్య భగవాను నుండి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ఆ తర్వాత మీరు పూజ మందిరాన్ని శుభ్రపరచుకొని ఆ పూజ మందిరంలో ఆవు నెయ్యి అలాగే ఎరుపు రంగు పుష్పాలు కూడా లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఈ విధంగా ఉంచిన తర్వాత మీరు వంటగదిలోకి వెళ్ళి ఒక చిన్న పాటి బెల్లం ముక్కను తీసుకొని దానిని లక్ష్మీదేవి పటం ముందు నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత లక్ష్మీదేవికి సంబంధించినటువంటి సూత్రాన్ని పఠించండి. ఇక చివరిగా అమ్మవారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేయండి. ఆ తర్వాత మీ మనసులో ఉన్న బాధల్ని కష్టాలని అన్నీ కూడా అమ్మవారికి చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ఈ విధంగా పూజని పూర్తి అయిన తర్వాత మీరు మీ పూజ గదిలో ఉంచినటువంటి ఆ బెల్లం ముక్కను తీసుకుని మీరు నోట్లో వేసుకోండి. ఈ విధంగా కనుక నవంబర్ ఇరవై రెండవ తేదీ అంటే శుక్రవారం రోజున మీరు ఈ బెల్లం పరిహారాన్ని చేయండి. బెల్లం అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. అలాగే బెల్లం చాలా శ్రేష్టమైనది కూడా. ప్రతి ఒక్కరు కూడా కొన్ని సందర్భాలలో బెల్లాన్ని బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటారు. బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి పదార్థం, అలాగే తీపి పదార్థం కూడా. అంటే మీ జీవితంలో ఉన్నటువంటి చేదు అనుభవాలు మీకు దూరం చేసి తీపి అనుభవాలు మాత్రమే ఇస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు బెల్లం నైవేద్యంగా పెట్టి మీరు ఎప్పుడైతే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారో అప్పుడే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా మీపై మీ కుటుంబంపై కలుగుతుంది. ఎందుకంటే నవంబర్ ఇరవై రెండవ తేదీన అనగా శుక్రవారం రోజు లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించాలి అని అనుకుంటుంది. మీకు సుఖ సంతోషాలు ప్రసాదించాలి అని, ఇంతవరకు మీరు పడుతున్న కష్టాల నుండి మిమ్మల్ని విముక్తి చేయాలని ఆ అమ్మవారిని కోరుకోండి. అటువంటి సందర్భాలలో మీరు ఖచ్చితంగా ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసుకుని స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసి లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి అలాగే లక్ష్మీదేవి పటం ముందు బెల్లాన్ని సమర్పించి ప్రసాదంగా స్వీకరించాలి. ఆ తర్వాత మీరు ఖచ్చితంగా శుభవార్తను అయితే పొందుతారు. మీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతూ ఉంటాయి. అలాగే మీ జీవితంలో మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగతకు ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. ఉద్యోగస్తులకు ఆర్థిక పెరుగుదల కూడా పొందుతారు. అలాగే ఉద్యోగ జీవితంలో ప్రమోషన్స్ వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునేవారు కోరిక ఖచ్చితంగా తీరుతుంది. ఈ విధంగా మీ జీవితంలో మీరు ఏం కోరికలు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతూ ఉంటాయి. అప్పులు ఉబ్బిలో చిక్కుకున్న వారు అప్పుల నుండి బయటపడతారు కూడా. అలాగే ఉద్యోగ జీవితాలకు సంబంధించిన ఏ సమస్యలైనా పోతాయి. ఖచ్చితంగా మీరు మీ జీవితంలో సకల సుఖాలను పొందగలుగుతారు. ఒకరి దగ్గర చేయి చాచే స్థితి నుండి ఒకరికి సహాయం చేసే స్థితిలోకి మీరు వస్తారనమాట. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో పెద్ద కల్లోలం, మూడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. మరి అవేమిటో వెంటనే తెలుసుకుని ఇప్పుడే జాగ్రత్త పడండి. లేదంటే మీరు చాలా నష్టపోతారు. కుంభరాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించే అతిపెద్ద సంఘటనలు ఏమిటి? మరి వాటిని నుండి మీరు ముందుగానే జాగ్రత్త పడడం ద్వారా మీ సమస్యల నుండి ఎలా బయటపడతారు? ఇటువంటి ఎన్నో విషయాలు ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు మొండి పట్టుదల గలవారుగా ఉంటారు. ఎవరికి తలవంచరు కూడా. అందరిపైన ఆధిపత్యాన్ని చెలాయించాలి అనుకుంటారు. కుంభరాశి వారు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కలిగి ఉంటాయి కూడా. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువలనే వీరికి న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాయి. ఏ విషయమైనా సరే ముందు అడుగు వేసి మరి ఆ యొక్క విషయాన్ని సాల్వ్ చేసుకుంటూ ఉంటారు ఈ కుంభరాశి వ్యక్తులు. అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి కూడా. ఎవరితోనైనా సరే వీరు త్వరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువగా ఆత్మ అభిమానాన్ని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఎక్కువగా కలిగి ఉంటారు. కుంభరాశి వారికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలి అనే కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు కూడా ఓటమిని వీళ్ళు ఒప్పుకోరు. అలాగే ఈ విషయాన్నైనా సరే వీళ్ళు ఒక పాయింట్ని డిసప్పాయింట్ అవ్వకుండా ఈ రాశి వారు ఉంటారు. ఎప్పుడు విజయ వ్రతంలో నడవడానికి ఇష్టపడతారు కూడా. ఏ పని చేసినా సరే అది సాధించాలి అని ఆలోచనలోనే ఉంటారు. కుంభరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత అభివృద్ధిని సాధించవలసిన తపనతోనే నిరంతరం కష్టపడుతూనే శ్రమిస్తూనే ఉంటారు. వ్యక్తిగతంగా ప్రతిష్టకు ప్రాధాన్యతను ఇస్తారు కూడా. ఆర్థిక విషయాలలో పేరు సంపాదిస్తారు కూడా.
తను నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే వీరు మాత్రం కేర్ చేయరు. అలాగే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఫిర్యాదు చేసిన నూటికి తొంభై శాతం నిజమవుతుంది. వైఫల్యం చెందిన పది శాతం పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధించిన వాళ్ళు, స్త్రీల వలన వీళ్ళు నష్టపోతారు. కాబట్టి ఎక్కువగా మోసపోవడానికి అవకాశం కూడా ఉంది. కుంభరాశి వారు మొదటి నుంచి కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపార విషయాలలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీని వలన వీరికి ఆర్థికంగా లాభాలు కురుస్తాయి కూడా. అలాగే ఎంతటి పని అయినా సరే సాధించగలం అనే విశ్వాసం వీరి సొంతమని చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగంలో పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ రాశి వారికి బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తులలో చికాకులు ఎదురవుతాయి. సొంత ఊర్లలో వదిలేసిన బాధ్యతలు వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వలనే సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు కూడా. కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగరీత్యా అజ్ఞాతవాసము, అల్పాలను ఆశించడం తప్పకపోవచ్చు. రాజకీయ రంగాలలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడే సామాన్యులను దూరం చేసుకుంటారు. తమ ఆత్మ అభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరనమాట. ఏ విషయంలోనైనా సరే వీళ్ళు స్వయంగా నిర్ణయాలు, అధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు కూడా. మీరు ఏ పని అప్పగించినా చాలా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు కూడా. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భాలలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. కుంభరాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వారికి నష్టదాయకంగా మారుతుంది కూడా. దీనివల్ల మీరు అనేక చిక్కుల్లో కొని తెచ్చుకుంటారు కూడా. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని చిరుకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి వీరు అభిమానం దూరాభిమానం కాకుండా చేసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. లేకపోతే కుంభరాశి వారి యొక్క జీవితంలో మనం ముందే చెప్పుకున్నాం కదా, మూడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయని. వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడండి. లేదంటే మీరే చాలా నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అవును, మీరు మీరు విన్నది నిజమే. ఇక నుంచి మీ లైఫ్లో కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవుతున్నాయి. వాటి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం అనేది కొన్ని రాసులు వారిపైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అయితే ప్రజెంటు గ్రహాల సంచార కుంభరాశి వారిపైన ప్రతికూల ప్రభావం చూపుతుంది. అయితే గ్రహ సంచార కారణంగా ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొనే కుంభరాశి వారి వ్యక్తులు ఎటువంటి ఇబ్బందులు ఎందు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది? ఈ రాశి జాతకాలకు రాబోయే రోజుల్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆర్థికంగా ఈ జాతకాలు నష్టపోయే అవకాశాలు కనపడతాయి కూడా. కుటుంబంలో ఆర్థిక బాధ్యతల కారణంగా ఇబ్బందులు చోటు చేసుకుంటూ ఉంటారు. ఏ పని చేసినా సమవంతంగా దృష్టి పెట్టి చెయ్యలేరు. పనితీరు మందగిస్తుంది. ఈ టైంలోనే పనిచేసే చోట సరైన గుర్తింపు లభించదు. వర్తక వ్యాపారాలు చేసేవారు పెద్దగా లాభాలు పొందలేరు కూడా. వ్యాపారాల్లో సమస్యలు ఎదురవుతాయి కూడా. ఈ సమ కాస్త కొంచెం కష్టంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు ఆశిస్తున్న వారు మంచి ఉద్యోగ అవకాశాలు కూడా పొందలేరు. విదేశాలకు వెళ్ళాలనుకునేవారు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి కూడా ఉంటుంది. కొత్త వ్యాపారాలు చేసే వ్యక్తులు కొద్దిపాటి లాభాలు పొందాలి అంటే కూడా విపరీతమైన కష్టపడవలసి ఉంటుంది. తీవ్రమైన పోటీని ఈ సమయంలోనే మీరు ఎదుర్కొంటారు. ఇలా ఎన్నో రకాలుగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుటుంబంలో సమస్యలు కూడా చోటు చేసుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కుటుంబం, వ్యాపారం, వాతావరణం వివాదాలకు కేంద్రంగా మారుతుంది. మీరు పనిచేసే చోట బెటర్ పర్ఫెక్ట్ చూపించలేకపోతూ ఉంటారు. సమస్యలను ఫేస్ చేయవలసి ఉంటుంది. భాగస్వామ్యం వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం అనేది అస్సలు బాగోదని చెప్పుకోవాలి. పార్ట్నర్షిప్ బిజినెస్లు కలిసి రావని చెప్పుకోవాలి. వ్యాపారం భాగస్వామితో వివాదాలు చోటు చేసుకుంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది సరైన సమయం కాదు అని గుర్తుపెట్టుకోవాలి. ఆర్థికంగా అనేది ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఏ పని చేసినా ఆటంకాలు, పని జాప్యం జరుగుతుంది. ఇకపోతే ఈ సమయంలో కెరీర్ అంతగా మంచిది ఉండ మంచిగా ఉండదు. మీకు ఏ పని చేస్తే చోట ఎక్కడైతే పని చేస్తారో అక్కడ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ నిరాచకంగా ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు ఇక సమయంలో కాస్త ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి అని జ్యోతిష పండితులు ఉద్యోగాలు చేసేవారికి అకస్మాత్తుగా ఉద్యోగం నష్టం లేదా ఉద్యోగం మార్పు సంభవిస్తుందని చెప్తున్నారు. ఈ సమయంలో కుంభరాశి వారు తీవ్రమైనటువంటి ప్రెజర్ను ఎదుర్కొంటారు. అలాగే కుంభరాశి వారికి దడ పుట్టించే మరొక సంఘటన విషయానికి వస్తే కొంతమంది వ్యక్తులకు ప్రాణ నష్టం జరిగేందుకు అవకాశం కనపడుతుంది అని జ్యోతిష పండితులు అంటున్నారు. అంటే అందరికీ ఇలానే అవుతుంది కాదు, మీలో కొంతమందికి మాత్రమే, అంటే కొంతమంది వ్యక్తులు కుంభరాశిలో జన్మించిన వారికి మాత్రమే ఇలా జరుగుతుంది అని చెప్తున్నారు. అంటే మీరు చేసుకున్న కర్మ ఫలాన్ని బట్టి ఈ రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉంటే మీ ప్రాణాలకి మంచిది. ఈ సమయంలో మీకు మీరుగా మీ యొక్క పరిస్థితులకు అనుగుణంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ముందుగా మీరు ఆలోచించి ఒక సరైన డెసిషన్కి రండి.
మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని ఇంటి నుంచి బయట అడుగుపెట్టండి. అంతే తప్ప ప్రతి చిన్న విషయానికి బయటికి వెళ్ళకండి. అదేవిధంగా కుంభరాశి వ్యక్తులు గుండె ధైర్యంగా జాగ్రత్తగా ఉండవలసిన మరొక విషయం ఏమిటి అంటే, మీరు రాబోయే కాలంలో ఆస్తి పోగొట్టుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇది కాస్త టెన్షన్ పెంచే విషయమే అయినప్పటికీ ఇది జరగబోతుంది. అవును, మీకు రావాల్సిన ఆస్తి కోర్టు కేసులు ఉంటే అది మీ నుంచి చేజారిపోయే అవకాశాలు కూడా ఉంటున్నాయి అని జ్యోతిష పండితులు అంటున్నారు. అలాగే ఒకవేళ మీ ఆస్తి అనేది కోర్టు తగాదాల్లో కనుక లేకపోతే మరొక విధంగా కూడా డబ్బు నష్టపోయే ఛాన్స్ కనపడుతుంది. కాబట్టి కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు మీ డబ్బు మీరు కాపాడుకోవడానికి చాలా జాగ్రత్త అయితే తీసుకోవాలి. మీరు ఈ విధంగా డబ్బును కోల్పోయే అవకాశం ఉంది అంటే మీ డబ్బు చోరికి గురవుతూ న్యాయవాది పరువుల పాలు కావచ్చు, లేదా మీ ఇంట్లో దోపిడీ జరిగే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి కుంభరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉంటూ మీ ఇంటి చుట్టుపక్కల తిరిగే వ్యక్తులను కనిపెట్టుకుంటూ ఉండండి. ఈ టైంలో మీకు ఏదైనా అనుమానం ఉంటే మీ డబ్బును తీసుకుని వెళ్ళి వెంటనే బ్యాంకులో వెయ్యండి. లేదంటే జరిగే నష్టం జరిగిన తర్వాత మీరు ఎంత బాధపడినా ఎటువంటి లాభం అయితే ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇప్పుడు మేము చెప్పిన అన్ని విషయాలను దృష్టిలో ఉంచుకొని కుంభరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చూశారు కదా, కుంభరాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించే అతిపెద్ద సంఘటనలు ఏంటి, వాటి నుంచి బయటపడేందుకు గాను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. కాబట్టి కుంభరాశి వారు మేము చెప్పిన పరిహారాలను పాటిస్తే మీకు రాబోయే రోజులు అంతా శుభమే జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ఈ రాశికి సంబంధించిన వాళ్ళు ఈ పరిహారాలు చేసి సంతోషంగా జీవించండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.